హలో అండి, welcome back to our channel. ఈ వీడియో సంకష్టహర చవితి ఆదివారం అయ్యింది కదండి, ఆ రోజు వీడియో అనమాట. నేను ఇక్కడ కిందకి దిగానండి. పూజకి కావాల్సిన పువ్వులు, తర్వాత తమలపాకులు అవి కోసుకుందామని పువ్వులన్నీ అయితే కోసాను. తమలపాకుల కోసం ఇక్కడికి వచ్చానమాట. అగుండి లేత ఆకులుంటే కోస్తున్నాను. ఏదైనా మన గార్డెన్లోనివి కోసి ఆ భగవంతుడికి ఫ్రెష్గా పెడితే ఆ ఫీలు చాలా బాగుంటుందండి. పువ్వులు కూడా కోసాను, అంతా సూట్ చేయలేదండి. తీసుకొచ్చి ఇంకా మామిడాకులు కూడా తీసుకొచ్చాను. గుమ్మం దగ్గర ఒక చిన్న విఘ్నేశ్వరుడు బొమ్మ ఉంటే మామిడాకులు పెట్టాను అనమాట తీసుకొచ్చి. అలాగే గుమ్మానికి కూడా పెట్టాను ఒక కొమ్మ, ఇలా పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇలా ఇంటి ముందు చిన్న ముగ్గుతోనే డెకరేట్ చేసుకున్నానండి. అంత టైం లేదని తొందరగా చిన్న ముగ్గు అయితే ఒకటి వేసేసుకున్నాను. ఇక ఫ్రెష్ అయ్యి పూజకి ఇలా సిద్ధమయ్యానండి. స్వామివారికి అభిషేకం చేద్దామని ఇలాగా ఒక పళ్ళెంలో ఏర్పాటు చేసుకొని అభిషేకం చేస్తున్నాను అనమాట. ఈ పూజ చేయడం వలన నా అనుభవంతో అయితే ఒక మాట చెప్తున్నానండి. ఎలాంటి జీవితంలో ఎలాంటి అడ్డంకులున్నా లేదా ఆర్థికపరమైన సమస్యలున్నా, ఆరోగ్యపరమైన సమస్యలున్నా భగవంతుడికి, విఘ్నేశ్వరుడికి మనము నమ్మకంతో పూజ చేసి వేడుకుంటే తప్పకుండా అవన్నీ సిద్ధిస్తాయండి మనకి. అయితే ఉండవలసిందంతా నమ్మకం, విశ్వాసం, నమ్మకంతో చేయాలండి. ఏదో చేశాము అని అనుకోకుండా భగవంతుడి పైన పూర్తి నమ్మకంతో చేస్తే తప్పకుండా మన జీవితంలో ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోతాయి. గణేశుడు మేధస్సుకు ఆదిదేవుడండి. ఆయనను ఆరాధించడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి, జ్ఞానం పెరుగుతుంది. సంకష్టహర చవితి రోజు ఈ గణేశుని పూజ చేయడం వలన ఇంట్లో ఆనందము, శ్రేయస్సు కూడా పెరుగుతుంది. పిల్లలు బాగా చదవాలన్నా లేదా ఉద్యోగాల్లో రాణించాలన్నా, కొంతమంది పిల్లలు మొండిగా ఉంటారండి, తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినరు. అలాంటి వాళ్ళు కూడా ఈ వినాయకుని పైన భారం వేసి ఈ సంకష్టహర చవితి పూజ చేస్తే మాత్రం అవన్నీ సాల్వ్ అవుతాయండి. నెలకొక్కసారి వస్తుందండి సంకష్టహర చవితి. ఆ రోజు అందరూ తప్పకుండా పూజ చేయడానికే ప్రయత్నించండి. ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకైతే ఎలాగూ కుదరదులేండి, వాళ్ళకు దండం పెట్టుకుంటే చాలు. ఇంట్లో ఉన్న మహిళలైనా కూడా ఆ పూజ చేసుకుంటే ఎంత మంచిదోనండి. అందరి దగ్గర విగ్రహమే ఉండవసరం లేదండి, ఫోటో పెట్టుకొని అయినా చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక నా పూజ విషయానికి వస్తే ఈరోజు నాకెందుకో స్వామివారిని పంచామృతంతో అభిషేకం చేయాలనిపించిందని నేను స్వామివారికి ఇలాగా పంచామృతాలతో స్నానం అయితే చేయించాను.
పూజ చేయడం వలన చాలా కాన్ఫిడెన్స్ వస్తుందండి. పూజ చేసి చూస్తేనే మనకు అర్థమవుతుంది ఆ కాన్ఫిడెన్సు, ఆ నమ్మకం. ఏదైనా మనకి మన వెనక దేవుడు ఉన్నాడులే, భగవంతుడు ఉన్నాడులే, ఆయనే అన్నీ చూసుకుంటాడనే ధైర్యం కూడా వస్తుంది. అలాగని మన ప్రయత్నం మానకూడదండి. మన ప్రయత్నం చేస్తూనే భగవంతుని పైన నమ్మకం ఉంచితే తప్పకుండా విజయం సాధిస్తామండి. అసలు మనకి పూజ మీద ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వటము, అలాగే పూజకి సిద్ధపడడానికి సరిపడా శక్తియుక్తులు కూడా ఉండడం, అప్పుడే మనకి మన మీద భగవంతుడికి కృప కలిగిందనే అర్థమండి. మనకి ఒక పూజ చేయాలంటే చాలా ఓపిక కావాలి. ఆ ఓపిక, సహనము అవన్నీ మనకి భగవంతుడు ఇచ్చాడు అని అంటే మాత్రం మన మీద ఆ భగవంతుడి కృప ఉందనే అర్థం. ఇది నేను ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నానండి. ఎందుకంటే మనకి ఒకవేళ మనకి ఏదైనా మంచి జరగదు అనుకున్నప్పుడు మనం చాలా బద్ధకంగా ఉంటాం. బద్ధకమే సగం శనండి. లేదు అని యాక్టివ్గా లెగుస్తూ ఇలాంటి మంచి రోజులు చక్కగా పూజ చేసుకుంటూ ఉంటే భగవంతుడి దయ ఉన్నట్టే కదండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఇలాంటి పనులన్నీ చేయగలం. ఆరోగ్యం అంటే ఓన్లీ శారీరక ఆరోగ్యమే కాదండి, మానసికమైన ఆరోగ్యం కూడా ఒక పూజ చేయాలన్నా ఒక పని చేయాలన్నా చాలా ముఖ్యం. ఇక గణపతికి చక్కగా అభిషేకాలు అన్నీ పూర్తయిన తర్వాత ఇలాగా శివపార్వతులను కూడా పెట్టానండి. తల్లిదండ్రులు కదా, ఒక పక్క అన్నపూర్ణాదేవి, ఇంకో పక్క శివయ్య పెట్టి వాళ్ళ సమక్షంలోనే నేను ఈ విఘ్నేశ్వరునికి అయితే పూజ చేసుకుంటున్నాను. ఇక స్వామివారికి మనం పెద్దగా ఏం ఖర్చు పెట్టే అవసరం లేదండి. గరికి గడ్డి పెట్టినా భక్తితో ఆయన స్వీకరిస్తారు. గరికితో 21 నామాలు ఉంటాయి కదండి గణపతివి, ఏకవింశతి నామాలని, అవి చదువుకుంటూ గరికితో పూజ చేస్తున్నానండి ఇక్కడ. ఓం సుముఖాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ఉమాపుత్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం హరసోనవే నమః, ఓం లంబోదరాయ నమః, ఓం గుహాగ్రజాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం వికటాయ నమః, ఓం భిన్నదంతాయ నమః, ఓం వటవే నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం సురాగ్రజాయ నమః, ఓం ఇభవక్త్రాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం సురసేవితాయ నమః, ఓం కపిలాయ నమః. ఇది శ్రీ వినాయక ఏకవింశతినామావళి సంపూర్ణం. విఘ్నేశ్వరునికి గరికితో ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ తర్వాత ఈరోజు స్వామివారికి ఎర్రని పుష్పాలతో పూజ చేస్తారు. ఎర్రని పుష్పాలు ఏదో ఒకటి ఉన్నా చాలండి, మందార పువ్వులు ఉంటే ఇంకా మంచిదే.
ఎర్రని పుష్పాలు, ఎర్ర నక్షత్రాలతోనే పూజ చేస్తారు. ఇక నేను ఏకవింశతి నామాలు పూజ అయిన తర్వాత గరికి నా దగ్గర ఉంటే మొత్తం సమర్పించేశానండి. తరువాత ఇప్పుడు ఇంకా ఎర్రని అక్షితాలతో అష్టోత్తరాలు కూడా చదువుకున్నానండి. అగోండి, ఏం లేదండి, బియ్యంలో కొంచెం కుంకుమ, చిన్న చిన్న ఒక పిసరంత నెయ్యి వేసి కలిపిస్తే చక్కగా ఎర్ర నక్షత్రాలు రెడీ అయిపోతాయండి. ఎర్ర నక్షత్రాలతో నేను ఇక్కడ అష్టోత్తరాలు అయితే చదువుతున్నాను. సంకటము అంటే సంక్షోభం అండి. అది శారీరకంగా అయినా అవ్వచ్చు, మానసికంగా అయినా అవ్వచ్చు, ఆర్థికంగానైనా అవ్వచ్చు. సంక్షోభము అంటే కష్టాలన్నమాట. అంటే ఎందులోనో ఒక దాంట్లో మనము తీవ్రమైన బాధను అనుభవించడం. ఏది మానసికంగా బాధ లేకపోయినా మనం బాధ అనుభవిస్తాం. శారీరకంగా మనకి ఏదైనా హెల్త్ బాగోలేకపోయినా కూడా చాలా బాధపడతాం. అలాగే ఫైనాన్షియల్గా కూడా వెనకబడి ఉన్నా బాధపడతాం. ఇవన్నిటినీ గట్టెక్కించేదే ఈ సంకష్టహర చవితి పూజ అండి. సంకటహర చవితి, సంకటాలను హరించేది సంకటహర చవితి. అమ్మో ఎలాగే చేయాలి అలాగే చేయాలని భయపడిపోకుండా మీకు ఎంత వీలైతే ఎంత ఓపుకుంటే అంతే చేసుకోండి. నేనైతే ఉపవాసం ఏమీ ఉండనండి. ఉపవాసాలు చాలామంది ఉంటారు, అలా కూడా చాలా మంచిదేనండి. కానీ నేను ఏకాదశుల కట్టుకి ఉంటాను కదా, మళ్ళీ ఎక్కువ ఉపవాసం చేసినా చేయలేనేమో అని చెప్పేసి నేనైతే పూజ చేసినంతసేపు ఏమీ తినండి. పూజ అయిపోయిన తర్వాత మాత్రం సాత్వికమైన ఆహారం అయితే తీసుకుంటాను ఈరోజు. ఇక స్వామివారి పూజలో వస్త్రం కూడా తప్పకుండా వెయ్యాలండి. ఈ అదే ఒత్తులు ఉంటాయి కదండి, పత్తి, ఆ పత్తిని ఇలా తయారు చేసి 9 దగ్గరలా అలాగా చంద్రము కుంకుమ అలిది పెట్టి బుట్టులాగా పెట్టి అలా వేస్తామన్నమాట. నాకు తెలిసిందైతే ఇదేని, ఇలా చేస్తాము. అది స్వామివారికి అయితే సమర్పించుకున్నాను. నాకైతే ఈరోజు స్వామివారు చాలా కలగా ఏదో అలాగ నా పూజను అలాగ కూర్చొని అలాగ చూస్తున్నట్టు అలాగే ఫీల్ అయ్యాను నేనైతే. అంత ఆనందం అనిపించింది ఈరోజు పూజ. చూడండి, బుజ్జి బొజ్జ గణపయ్య పూజని ఎలా చూస్తూ కూర్చున్నారు. తరువాత పూజ మనం అంతా చెయ్యలేకపోయినా సరే స్నానం చేసిన తర్వాత ఒక చిన్న దీపం వెలిగించుకొని అగరవత్తులు వెలిగించుకొని ఈ శ్లోకం అయితే తప్పకుండా చదువుకోండి. ఇదే సంకటనాశన గణపతి స్తోత్రము. నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుః కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్దకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం బాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశిం గణపతిం ద్వాదశం తు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం యః పటే నరః నచ విఘ్నభయం తస్య సర్వసిద్ధికరం పరం.
విద్యార్థి లభతే విద్యాం ధనార్థి లభతే ధనం పుత్రార్థి లభతే పుత్రోన్ మోక్షార్థి లభతే గతిం. జపేద్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసైః ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధించ లభతే నాత్ర సంశయః. అష్టాభ్యో బ్రాహ్మణేభ్యశ్చ లిఖిత్వా యః సమర్పయేత్ తస్య విద్యా భవేత్ సర్వ గణేశస్య ప్రసాదతః. ఇది శ్రీ నారదపురాణే సంకష్టనాశనం నామ గణేశ స్తోత్రం సంపూర్ణం. ఆ స్తోత్రం అలా చదువుకున్నానండి. తర్వాత ఈ పూజలో ఇంకొక కీలకమైన ఘట్టం ఏంటంటే అండి, గణపతికి మన కోరికను కోరుకుంటూ ఇలా ముడుపు కట్టుకోవడం. చక్కగా ఒక 3 పిడుకులు కానీ 3 దోశలు కానీ బియ్యం వేసుకొని 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, చిల్లర డబ్బులు ఎంత మీకు కలిగితే అంత పెట్టుకోవాలండి. పెట్టి ఇలా ముడి వేసుకోవాలి. ఇదే భగవంతుడికి మన కోరిక అనమాట. మనం కోరింది భగవంతుడి సమీపంలో పెట్టడం, భగవంతుడి పాదాల దగ్గర పెట్టడం. ఇప్పుడు అలాగా మూట కట్టేసి చక్కగా ఆ మూటకి చందనము కుంకుమ పెట్టి ఒక పువ్వు పెట్టాలండి. లోపల తడి వస్తువులు ఏమీ వేయకూడదు, ఇంతకుముందు కూడా వీడియోలో చెప్పాను. తర్వాత దేవునికి మన కోరికను అలా విన్నవించుకొని ఆయన పాదాల చెంత ఈ ముడుపును పెట్టాలండి. మనం కోరేది ధర్మబద్ధమైన కోరిక అయితే తప్పకుండా ఆ ముడుపు ద్వారా తీరుతుందండి. ఆ ముడుపు మీరు మళ్ళీ వచ్చే సంకష్టహర చవితి వరకు ఉంచొచ్చు, లేదంటే సాయంత్రమే ప్రసాదం వండి మీ ఇంట్లో వాళ్ళందరూ తిని చుట్టుపక్కల వాళ్ళకి కూడా పంచొచ్చండి. ఇవ్వకూడదు, ఎవరికి పెట్టకూడదు అలాంటిది ఏమీ లేదండి. తర్వాత ఇక చక్కగా మంగళహారతి అయితే సమర్పించుకున్నాను స్వామివారికి. ఇలా నేను ఈరోజు పూజను చేసుకున్నానండి. సింపుల్గానే చేసుకున్నాను. ప్రతిసారి కూడా ఇలా సింపుల్గా చేసుకోవడానికైతే ప్రయత్నిస్తానండి. ఎప్పుడూ నేనైతే వదలను ఈ పూజ. ఈ పూజ అంటే నాకు చాలా ఇష్టం. ఈ సంకష్టహర చవితి పూజ చేయడం స్టార్ట్ చేసాము అంటే ఇంక మరి మనం మానమండి. ఎందుకంటే మనకు అంత మంచి ఫలితాలు వస్తుంటాయి. అలా చేసుకుంటూనే ఉంటాం మనము. అందుకనే అందరూ చెయ్యండి అని అనుకుంటున్నాను, చేయండి అనే చెప్తానండి నేనైతే ఈ పూజ. మనం అలాగా మనకి ఏదైనా కష్టం వస్తే కృంగిపోయి అలా ఉండడం కన్నా భగవంతుడిపై భారం వేసి ఇలాంటి సందర్భాల్లో పూజ చేయటం వలన అంతే మంచి జరుగుతుందని నేనైతే గట్టిగా నమ్ముతానండి. మార్నింగ్ పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. తర్వాత ఇక సాయంత్రం పూజ కూడా చేసుకున్నాను. సాయంత్రం ప్రత్యేకించి దీపాలు ఏం వెలిగించవసరం లేకపోయిందండి. అవే దీపాలు సాయంత్రం వరకు చక్కగా వెలిగాయి అన్నమాట. దాంట్లో ఇంకొంచెం ఆయిల్ వేశాను నేను, అంతేనండి. ఇక సాయంత్రం పూజ కూడా ముగించుకొని వినాయకుని గుడికి వెళ్ళానండి. చక్కగా విఘ్నేశ్వరుని దర్శించుకున్నాను. ఈరోజు అసలు సంకష్టహర చవితి కాదండి, చాలామందే ఉన్నారు. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.